BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
జిందాబాద్.
ఎస్సీజేడీవైఎఫ్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఐసీయూ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఐసీయూని గుర్తింపు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఐసీయూకి గుర్తింపుని ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఎల్ఐసిలో 3, 4 తరగతుల ఉద్యోగాల్ని నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
ఎల్ఐసిలో 3, 4 తరగతుల ఉద్యోగుల్ని నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
అందరికీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అందరికీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ప్రభుత్వ రంగ ఎల్ఐసిని బలోపేతం చేయాలి.
చేయాలి, చేయాలి.
ప్రభుత్వ రంగాన్ని రక్షించండి.
రక్షించండి, రక్షించండి.
ప్రభుత్వ రంగ సంస్థ వాటాలు అమ్మడం, ప్రైవేటీకరణ నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
ఎల్ఐసిలో ఈ రోజు మనకున్న స్ట్రెంగ్త్ ఎంత ఉంటుందంటే 45,000కు వచ్చింది. క్లాస్ 3, క్లాస్ 1, క్లాస్ 4 అన్ని ఎంప్లాయీస్ తాలూకా స్ట్రెంగ్త్. 2015 నుంచి 2024 వరకు 24,000 మంది రిటైర్ అయిపోయారు. రిక్రూట్మెంట్ లేదు, స్ట్రెంగ్త్ చాలా పడిపోయింది, మన మీద ప్రెషర్ బాగా ఎక్కువగా ఉంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రిక్రూట్మెంట్ అనేది లేకపోతే భవిష్యత్ తరాల్లో మన పెన్షన్ తీసుకోవడం కూడా కష్టమైపోతుంది, పెన్షన్ ఫండ్ రెస్టోర్ అవ్వదు. సో మనం ఏంటంటే ఎన్పిఎస్ న్యూ పెన్షన్ స్కీమ్లో ఉన్నప్పటికీ ఎంప్లాయీస్ అనే రిక్రూట్మెంట్ అనేది ఒక భాగంగా మనం ఆలోచిస్తున్నాం కాబట్టి రిక్రూట్మెంట్ మెయిన్ డిమాండ్. రెండోది ఏంటంటే రికగ్నైజేషన్ టు ఏఈఏ. రాబోయే కాలమాన పరిస్థితుల్లో రికగ్నైజేషన్ అనేది లేకపోతే ఆర్గనైజేషన్లో మనకు ఉన్నటువంటి బలహీనతల్ని ఆసరా చేసుకుని ప్రభుత్వం మన మీద దాడి చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే